హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర పెన్షనర్లకు సంబంధించి December 2025 నెల పెన్షన్ పేమెంట్ స్లిప్పులు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో జనరేట్ అయ్యాయండి. అయితే ఈ నెల పే స్లిప్స్లో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రతి పెన్షనర్ తన స్లిప్పులని డౌన్లోడ్ చేసుకుని ఈ క్రింది అంశాలని తప్పనిసరిగా సరిచూసుకోవాలండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. ఇక ముఖ్యంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వయస్సు వారీగా బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయండి. కాబట్టి మీ వయసు 70 ఏళ్ళు దాటినట్లయితే మీ బేసిక్ పెన్షన్పై అదనపు పెన్షన్ ఏక్యూపీ అందుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. 70 ఏళ్ళు నిండితే 7% అదనపు పెన్షన్, 75 ఏళ్ళు నిండితే 12% అదనపు పెన్షన్, 80 ఏళ్ళు నిండితే 20% అదనపు పెన్షన్, 85 నుండి 90 ఏళ్ళ వరకు 25% నుండి గరిష్టంగా 50% వరకు పెన్షన్ అనేది పెరుగుతుందండి. ఈ నెల స్లిప్పుల్లో మీ వయసుకు తగ్గట్టుగా ఈ మొత్తం యాడ్ అయ్యిందో లేదో, అలాగే దానిపైన 37.31% డిఆర్ కలిసి వస్తుందో లేదో ఒకసారి పరిశీలించుకోవాలండి. ఇక రెండవ అంశం, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం అక్టోబర్ 2025 నుండి అమల్లోకి వచ్చిన సవరించిన డిఆర్ రేట్లు ఇప్పుడు మీ పే స్లిప్స్లో ఉన్నాయో లేదో చూసుకోండి. ఇక స్టేట్ పెన్షనర్లకు 37.31% డిఆర్, యూజీసీ స్కేల్స్ వారికి 50% డిఆర్. మీకు గతంలో జరిగిన పే ఫిక్సేషన్ ప్రకారం బేసిక్ పెన్షన్ మారితే దానికి అనుగుణంగా ఈ డిఆర్ మొత్తం పెరిగిందో లేదో సరిచూసుకోవాలండి. ఇక మూడవ అంశం, భార్యాభర్తలు ఇద్దరూ పెన్షనర్లు అయితే నిబంధనల ప్రకారం ఒక్కరికి మాత్రమే 225 లేదా 300 రూపాయలు మినహాయింపు జరగాలి. ఇద్దరికి కట్ అవుతుంటే వెంటనే ట్రెజరీని సంప్రదించాలండి. ఇక అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్త పన్ను నిబంధనల వల్ల చాలామందికి పన్ను మినహాయింపు ఉండకపోవచ్చు. మీ స్లిప్స్లో ట్యాక్స్ కట్ అయితే ఆ వివరాలు డైరీలో నోట్ చేసుకోవాలండి మీరు. అయితే నాలుగవ అంశం, మీ పెన్షన్ పే స్లిప్స్లో మీ కమ్యూటేషన్ మొత్తం ఎప్పుడు చెల్లించబడింది, అది తిరిగి ఎప్పుడు పూర్తి పెన్షన్గా మారుతుంది అనే వివరాలు కూడా ఉంటాయి. పూర్తి పెన్షన్ వచ్చే తేదీని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఇక ఐదవ అంశం, పెన్షన్ సంఘాలు ఎప్పటి నుంచో అడుగుతున్నట్లుగా పే స్లిప్స్లో బిల్ నెంబర్ చేర్చే ప్రక్రియపై ట్రెజరీ శాఖ సానుకూలంగా ఉందండి. ఈ నెల నుండి మీ పే స్లిప్స్లో ఆయా ఎస్టీఓల లేదా ట్యాన్ నెంబర్లు నమోదు చేయబడ్డాయి.
అయితే బిల్ నెంబర్ ఇంకా పూర్తి స్థాయిలో కనిపించటం లేదు. దీనిపై ప్రభుత్వం త్వరలో అప్డేట్ ఇవ్వనుందండి. ఇక ఆరవ అంశం, చాలామంది పెన్షనర్లు తమ మొబైల్ నెంబర్ మార్చకుండా కేవలం నెట్వర్క్, ఉదాహరణకి ఎయిర్టెల్ నుండి జియోకి మారుతూ ఉన్నారు. ఇలాంటి వారికి పే స్లిప్స్లు డౌన్లోడ్ చేయటంలో ఇబ్బందులు వస్తున్నాయండి. దీనిపై ప్రభుత్వం దృష్టి సారించాలని సంఘాలు కోరుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఓటీపీ రాకపోతే సంబంధిత ఎస్టీఓ గారిని సంప్రదించాలండి. ఇక ముఖ్యంగా మీ పేరు, మీ స్పౌజ్ పేరు, పుట్టిన తేదీ మరియు బ్యాంకు వివరాలలో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే మీ ఎస్టీఓ గారికి లేదా ఏఓ గారికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేసి సరిచేయించుకోవాలండి. మన పెన్షన్ మిత్రులందరికీ సమాచారాన్ని చేరవేసి వారందరికీ కూడా సహాయపడతాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.